ఎవరు
దీనిపల్లి దీనిపల్లి
బిజినపల్లి గుడ్ల నర్వ. అమ్మనీకి వచ్చినావా? ఒకటే ఎద్దు తెచ్చినా మళ్ళా జత లేదా దీనికి?
లేదు,
ఏమి
ఇంటికాడ ఉంది అది.
ఇంటికాడ ఉంది, దీని ఒకదాని అమ్ముతున్నావు. ఏం అట్లా ఒకదాని ఎందుకు అమ్ముతున్నావు? ఏమన్నా ఉందా ఫాల్ట్ ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు.
పెద్ద
ఎద్దు పెద్ద అయిందని అమ్ముతున్నా. నాగర్ కర్నూలు జిల్లా. ఎంత మళ్ళా దానికి?
ఎనభై ఐదు చెప్పినాం.
ఎనభై ఐదు వేలు అడుగుతుండ్రు. ఎవరన్నా డెబ్బై అడుగుతుండ్రు.
డెబ్బై ఆరు.
మీరు ఆడుకున్నారు ఫైనల్ మళ్ళా?
డెబ్బై ఐదు చాలు. డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు అయితే ఇస్తారు. ఏం పేరు రైతు పేరు?
జంగాయ్.
జంగా. నెంబర్ చెప్పు.
Nine three nine six ఒక్క నిమిషం.
Nine three nine ఫండ్స్లో number nine three nine six seven three seven four six eight.
Seven three seven four six eight eight
కావాలనుకుంటే ఏ పక్క పోతుంది అంటే?
దాపల.
దాపల సైడ్ అంటే ఎక్కడ?
ఎడమ సైడ్.
ఎడమ పక్క, లెఫ్ట్ సైడ్ పోతుందట. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మనం.